ఐదు వందలు ఇస్తామన్నారు. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా? మీ మీ ఇంట్లో వస్తుందా? మగ పిల్లలకి ఎవరికైనా?
ఎవరికి లేదు మా ఇళ్ళ.
మరి ఇప్పుడు మీకు రెండు వేల ఐదు వందల లెక్క అంటే ఐదు నెలల పన్నెండున్నర వేలు.
ఉపాధి హామీ కూలీలతో జన కలవడం జరిగింది. ఏమంటారు వీళ్ళు?
వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కొంతమందికి పెన్షన్ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రెండు వేల పదహారు రూపాయల పెన్షనే వస్తుంది, మాకు నాలుగు వేలు ఇస్తామన్నారు, కానీ ఎవరికి కూడా నాలుగు వేలు కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లాగే కరెంటు బిల్లు కూడా ఇంకా కడుతున్నాము, మాకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని చెప్పి చెప్పిండ్రి, కానీ కరెంటు బిల్లు వస్తుంది, ఖచ్చితంగా కట్టమని చెప్పి చెప్తున్నారు అనేది అది చెప్తున్నారు. మరి గ్యాస్ కూడా మాకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని అన్నారు, కానీ మేము మాత్రము తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తున్నది. ఆ గ్యా గ్యాస్ సిలిండర్ కూడా మాకు ఐదు వందలకి ఇస్తలేరు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇట్లా ఒక్కటి కాదు, ఏదో ఒకటి బస్సులలో ఫ్రీగా అని చెప్పి మహిళలకు ఉచితంగా అనేటటువంటిది ఒకటి పెట్టిండ్రు అనేది ఒకటే చెప్తున్నారు. మళ్ళీ దాంట్లో కూడా బస్సులను తక్కువ చేసుడుతోటి సీట్లు సరిపోక వాళ్ళందరూ కూడా కొట్టుకునేటటువంటి పరిస్థితి కనబడుతున్నది అనేది చెప్తా ఉన్నారు. మేమేం రోజు బస్సులల్లో అక్కడ ఇక్కడ తిరుగుతామా? అవసరం ఉన్నప్పుడు ఎప్పుడన్నా పోతాం మేము, కానీ మాకు ఎప్పటికి అవసరం పడేటటువంటిది గ్యాస్ మాకు తక్కువకి ఇస్తామన్నారు, కరెంటు గట్టు లేదని చెప్పిండ్రు, రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క మహిళకి ఇస్తామని అన్నారు, నాలుగు వేలు పెన్షన్ చేస్తామన్నారు, ఏవి కూడా చేస్తలేరు. ఇప్పటికి ఐదు నెలలు అయిపోతున్నది అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల కేసీఆర్ గారిని మేము అనవసరంగా వదులుకున్నామేమో, మేము కేసీఆర్ గారు పోతాడని అనుకోలేదు. మా ఇక్కడ స్థానిక కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఈ లీడర్ల మీద కొంచెం ఏమన్నా కోపం ఉంటే అట్లా చూసినాం, కానీ కేసీఆర్ గారు పోతాడని అయితే అనుకోలేదు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా మేము కేసీఆర్ గారి వెంబడి ఉంటాము, కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం.
ప్రత్యేకంగా మన చేవెళ్ల పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ మన జిల్లాలో కానీ మారుమూల ప్రాంతాల్లో జిల్లా అధ్యక్షులుగా మీరు ప్రచారం చేస్తలేరు, పార్టీ కార్యకర్తలకు పట్టించుకుంటారు అని చెప్పి విమర్శలు వస్తున్నాయి. దాని మీద మీరేమంటారు?
ఎక్కడ కూడా అటువంటి లేదు, అన్ని మండలాలు కావచ్చు, అన్ని నియోజకవర్గాలలో కావచ్చు, ప్రచారం ముమ్మరంగా సాగుతూ ఉన్నది. మోమిన్పేటలో ఈ రోజు ఉన్నాను నేను, మొన్ననే చూసిండ్రు మీరు, నిన్నగాక మొన్ననే మర్పల్లి లోపల బహిరంగంగా అంటే ఫంక్షన్ హాల్ లోపల పట్టలేరు, ఫంక్షన్ హాల్ లోపల పట్టనంత మంది వచ్చిండ్రు. దానికంటే ముందు దారుల్లో కూడా చూసిండ్రు, దారిలో కూడా బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ జరగడం జరిగింది. ఇక మిగతా మండలాల్లో కూడా తొందర లోపల అన్ని మండలాల్లో మీటింగ్ ఉంటాయి, ప్రచారం కూడా మున్సిపాలిటీలో కావచ్చు, అన్ని గ్రామాలలో కూడా ప్రచారం జరుగుతూ ఉన్నది. అట్లాగే వికారాబాద్ నియో నియోజకవర్గంతో పాటు పరిగి, చేవెళ్ళ, తాండూరులో కూడా అన్నిట్లో కూడా ప్రచారం జరుగుతుంది.
మొదటిసారిగా చేవెళ్ల పార్లమెంట్ నుంచి ఓ బీసీ ముద్దుబిడ్డ జోన పార్లమెంట్ ఎలక్షన్లో నిలబడ్డారు. సో బీసీల తరఫున ఇలా మీరు మీరు చెప్పే వివరణ ఏంటి?
అంటే గతంలో మూడు సార్లు కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులకు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఈసారి బీసీని మన కేసీఆర్ గారు ప్రకటించిండ్రు. మొత్తము పదిహేడు సీట్లలో ఐదు సీట్లు ఎస్సీ ఎస్టీలకు పోతే మిగిలినటువంటి సీట్లలో ఆరు సీట్లు బీసీలకు ఇవ్వడం జరిగింది. ఏ పార్టీ కూడా ఆరు సీట్లు బీసీలకు ఇవ్వలేదు. కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ కూడా బీసీలకు ఆరు ఇవ్వలేదు. బీసీలకు ఆరు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ కేసీఆర్ గారి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. బీసీలు అందరూ కూడా అనుకుంటున్నారు, గతంలో అగ్రవర్ణాలకు అవకాశం ఇచ్చినప్పుడు మేము అందరం సహకరించినాము, ఈసారి బీసీ వర్గానికి ఇచ్చిండ్రు కాబట్టి బీసీ వర్గాలతో పాటు అగ్రవర్గాలు, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా, మైనారిటీలు అందరూ కూడా సహకరిస్తారు అనేటటువంటిది వీళ్ళందరూ కూడా అనుకుంటా ఉన్నారు, సహకరించాలని కూడా అనుకుంటున్నారు. నేను కూడా కోరుతా ఉన్నాను, ఒక బీసీ సామాజిక వర్గానికి టికెట్ వచ్చింది ఈరోజు, బీసీలు అందరూ కూడా ఏకతాటి మీదకి రావాలా, మిగిలిన వాళ్ళు కూడా సహకరించాలా. బీసీ బిడ్డని గెలిపించుకున్నట్లయితే ఏంటంటే రాబోయేటటువంటి రోజుల్లో కూడా బీసీ వాణిని వినిపించడానికి ఉండడమే కాకుండా, అయ్యో బీసీలు మనం వెనుకబడినాము అనేటటువంటి కాకుండా వెనుకబడిన తరగతుల నుంచి కూడా బలహీన వర్గాలు కాదు, వీళ్ళు బలమైనటువంటి వర్గాలు అని చెప్పి చెప్పడానికి ఒక గొంతుక ఉంటుంది పార్లమెంట్లో అనేటటువంటిది.
బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పేది ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఖతమైపోయింది, టీఆర్ఎస్ ఇక్కడ లేదు అని చెప్పి చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు సార్ జిల్లా అధ్యక్షులుగా?
ఇప్పుడు గతంలో మనం చాలా ఎలక్షన్లలో చూసినాం, దుబ్బాకలో చూసినాం, ము మునుగోడులో చూసినాం, ఎన్నోట్లు వచ్చినాయి కాంగ్రెస్కి చెప్పండి. డిపాజిట్ రాని పరిస్థితి కూడా కూడా చూసినాం కదా. కాబట్టి ఎత్తు పల్లాలు అనేటటువంటిది రాజకీయాలలో గెలుపోవటంలో అనేటటువంటిది సర్వసాధారణము. గెలుస్తుంటాము, ఓడుతుంటాము, అంతే తప్ప ఒకటేదో పోయినంత మాత్రాన ఇప్పుడు మరి దుబ్బాకలో వచ్చిన ఓట్లు చూసుకుంటే, లేకపోతే ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీకి అసలు ఉండదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పోయిందని అనుకున్నారు, మరి అధికారంలోకి వచ్చింది కదా. అదేగాక కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తే ఎన్నోసార్లు కూడా ఒడిదుడుకులు ఉన్నాయి. అంత మాత్రాన పార్టీకి ఎటువంటి నష్టం లేదు. రాబోయేటటువంటి రోజుల లోపల మేము మంచి భూమిక పోషిస్తాము కేసీఆర్ గారి నాయకత్వం లోపల అనేది తెలియజేస్తాం.